హామీ చట్టంలోని అనకాపల్లి జిల్లాలో దాదాపు యాభై నాలుగు కోట్ల రూపాయలు ప్రభుత్వం తొమ్మిది వారాల నుండి బకాయిలు ఇవ్వకుండా ఇబ్బందులు పెట్టినటువంటి పరిస్థితి రోజు కనిపిస్తుంది దీనివల్ల రోజు రోజుకి కూలీల సంఖ్య ఎటువంటిది తగ్గిపోతుంది కూలీలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడి పని చేయలేక ఈరోజు ఉపాధి కూలీల యొక్క మ్యాండేషన్ వంటివి తగ్గిపోతూ ఉన్నాయి కాబట్టి పెండింగ్లో ఉన్నటువంటి ఉపాధి కూలీల యొక్క బకాయిలు ఏదైతే ఉన్నాయో అన్నింటిలో కూడా తక్షణమే ప్రభుత్వం చెల్లించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం రెండోది పదిహేను రోజులకు ఒకసారి ఉపాధి కూలీలకి ప్రభుత్వం బిల్లులు చెల్లించకపోతే ఉపాధి కూలీలే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టుకునేటువంటి వెసులుబాటు ఈ చట్టంలో ఉంది కాబట్టి కూలీలు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ప్రభుత్వం మీద ఎందుకు కేసు పెట్టకూడదని చెప్పేసి అడుగుతా ఉన్నాం అత్యున్నతమైనటువంటి ఉప ముఖ్యమంత్రిగా ఈ గ్రామీణ శాఖ మంత్రిగా ఈరోజు ఉపాధి కూలీలకి కష్టాలు తెలిసినటువంటి మంత్రిగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు అటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఉపాధి కూలీల కష్టాన్ని అర్థం చేసుకుని తక్షణ బిల్లులు చెల్లించాలని చెప్పేసి కోరుతున్నాం మూడోది ఈరోజు ఏడు రూపాయలు మేము కూలి పెంచాం మీరు పండుగ చేసుకోండి అని చెప్తున్నారు ఉపాధి కూలీలకి సమ్మర్ ఎలవెన్స్ తీశారు మంచినీళ్ళు డబ్బులు తీశారు తట్ట పార డబ్బులు తీశారు ట్రావెలింగ్ తీసి అలవెన్స్ తీశారు పేసిప్పులు తీశారు ఇక్కడేమో ఎండలో పనిచేసినటువంటి వాళ్ళకి టెంట్లు ఇవ్వట్లేదు మంచినీళ్ళు డబ్బులు ఇవ్వట్లేదు ఇవన్నీ తీసేసి ఏడు రూపాయలు ఇచ్చాం పంటగ చేసుకుంటానంటే ఉపాధి కూలీల పట్ల ఈ ప్రభుత్వానికి ఎంత ప్రేమ ఉందంటే మనకు అర్థమవుతా ఉంది కాబట్టి ఇది సరైనది కాదు సమ్మర్ ఎలవెన్స్ గతంలో ఇచ్చినటువంటి ముప్పై శాతం కొనసాగించండి తట్టా గుణపం పారా మంచినీళ్ళు డబ్బులు ఇవ్వండి పేసిప్పులు ఇవ్వండి కూలీలకి ఇక్కడ టెంట్లు ఇవ్వండి ఆ విధంగా పనిచేయడం ద్వారా కూలీల సంఖ్య పెరుగుతుంది ఆ విధంగా పెరగడం ద్వారా ఈ రాష్ట్రం అభివృద్ధి అవుతుంది రాష్ట్రం ఎలా అభివృద్ధి అవుతుందని చెప్పి చెప్తా ఉన్నారు ఈరోజు సీసీ రోడ్లు వేసిన డబ్బులు ఉపాధి కూలీలు డబ్బులు సచివాలయాలు కట్టిన డబ్బులు ఉపాధి కూలీలు డబ్బులు అక్కడ అంగన్వాడీ బిల్డింగ్లు లేకపోతే స్కూలు ప్రహారీ గోడలు రకరకాల పనులు చేసిన డబ్బులన్నీ కూడా ఉపాధి కూలీల డబ్బులే ఈరోజు ప్రభుత్వం చేస్తూ ఉంది అందుకని ఉపాధి కూలీలు పనిచేయకుండా ఈ రాష్ట్రం అభివృద్ధి అవడం అటువంటిది ఆ కాబట్టి ఉపాధి పైన ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి అంటే చేస్తూ ఉంది అందుకని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం ఉపాధి కూలీలకి డబ్బులు కిట్టుబడే విధంగా చేయండి ఆరు వందల రూపాయలు కూలివ్వండి రెండు వందల రోజులు పనులు కల్పించండి ఉపాధి కూలీలు ఆదుకోండి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం కాబట్టి ఈ ప్రభుత్వం ఇంట్లో ఉపాధి కూలీలు తక్షణ బిల్లులు చెల్లించాలి లక్ష పాతిక వేలు కోట్లు ఉన్నటువంటి కేంద్రంలో బడ్జెట్ని లక్ష రూపాయలకి తగ్గించారు లక్ష రూపాయల నుంచి తొంభై కోట్లు తగ్గించారు ఎనభై కోట్లు తగ్గించారు ఇప్పుడు ఈ సంవత్సరం అరవై రెండు వేలు కోట్లకి ఈరోజు బడ్జెట్ అటువంటి తగ్గించేశారు దీనివల్ల ఉపాధి కూలీలే తన కన్ను తను పొడుచుకునే విధంగా ఉపాధి కూలీలే పనులు పానీసే విధంగా ఈ ప్రభుత్వం సురకలు పెడతా ఉంది ఇది తప్పు సరైనది కాదు ఉపాధి హామీ చట్టం అనేటువంటిది ఆ రోజు ఆర్థిక పరిస్థితులు మెరుగుపడటం కోసం వాళ్ళ విద్య వైద్యం మెరుగుపడటం కోసం వాళ్ళ పిల్లలు చదివించుకోవడం కోసం వైద్యం చేయించుకోవడం కోసం వలసలు నివారించడం కోసం ఈ రోజు ఆ చట్టం అనేటువంటి చేయబడింది చాలా ప్రతిష్టమైనటువంటి చట్టం ఇది ఈ దేశంలో రైతుల కోసం కూలీల కోసం ఏదైనా ఈ పాలక వర్గాలు ఈ ప్రభుత్వాలు మంచి పని చేశాయనంటే అది ఉపాధి హామీ చట్టమే చేశారు దాన్ని కూడా ఈరోజు నిర్వీర్యం కార్చి చేసి దాన్ని తీసేయాలనేటువంటిది ఈరోజు ప్రభుత్వాలు పాలక వర్గాలు చేస్తున్నాయి అందుకని గ్రామీణ ఉపాధి బిల్లులు ఏదైతే ఉన్నాయో చెల్లించాలని చెప్పేసి బిల్లులు చెల్లించకపోతే మేము గడ్డి దిని బతకాలని చెప్పేసి ఇక్కడ గడ్డి నోట్లు పెట్టుకొని ఉపాధి కూలు వినూత్నమైన రీతిలోని నిరసనటువంటి తెలియజేస్తుంటారు వీళ్ళ బాధలు అర్థం చేసుకుని ఎంట్లే తక్షణమే వాళ్ళ అకౌంట్ లో బిల్లు వేయాలని చెప్పేసి మేము ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘానికి ఈ ప్రభుత్వాన్ని అధికారులు డిమాండ్ చేస్తాను కోట్లు కేటాయించాలి బడ్జెట్ లో ఉపాధి కూలీలు ప్రభుత్వం ఆదుకోవాలి బకాయిలు వెంటనే చెల్లించాలి బకాయిలు వెంటనే చెల్లించాలి బకాయిలు వెంటనే చెల్లించాలి ఉపాధి హామీ బకాయలు వెంటనే చెల్లించాలి